Hi hello welcome to ma inti ruchulu only vegetarian. ఈరోజు ఎంతో క్రిస్పీగా ఒక స్నాక్ రెసిపీని ప్రిపేర్ చేసుకుందాము. క్రిస్పీ ఉల్లిపాయ పకోడీ. ఇది చాలా సింపుల్గా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. అలాగే మనకు క్లైమేట్ కూడా చేంజ్ అవుతుంది. కూల్ కూల్గా ఉన్నప్పుడు ఇటువంటి పకోడీలను వేడివేడిగా వేసుకుని టీ టైం స్నాక్లా తీసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు ప్రాసెస్లోకి వెళ్దాం. ముందుగా ఆనియన్స్ని కట్ చేసుకోవాలి. మనకు ఇలా సన్నగా ఆనియన్స్ రావాలి అనుకుంటే కనుక ఒక స్లైసర్ తీసుకుని దాంతో ఇలా స్లైస్ చేసుకుంటే కనుక ఉల్లిపాయలు మనకు చాలా సన్నగా వస్తుంది. అప్పుడే మనకు పకోడీకి చాలా టేస్టీగా ఉంటుంది, అలాగే క్రిస్పీగా కూడా ఉంటుంది, బాగా ఫ్రై అవుతాయి. ఇలా సన్నగా కట్ చేసుకుని ఉల్లిపాయలని ఒకసారి మిక్స్ చేసుకుని తర్వాత ఇందులోకి చిన్నగా కట్ చేసి పెట్టుకున్న ఒక 4 పచ్చిమిర్చి ముక్కలను వేసుకోవాలి. ఇలా సన్నగా చాప్ చేసుకుంటే తినేటప్పుడు మనకు నోటికి తగలకుండా ఉంటుంది. అలాగే సన్నగా చాప్ చేసుకున్న కొద్దిగా కొత్తిమీర, కరివేపాకు కూడా వేసుకుని తర్వాత ఒక పావు టీ స్పూన్ పసుపు, అలాగే టేస్ట్కి సరిపడా సాల్ట్, 1 టీ స్పూన్ జీలకర్ర వేసుకుని అంతా బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ పకోడీ వేసుకున్నప్పుడు మనం అస్సలు వాటర్ యాడ్ చేసుకోక్కర్లేదు. ఇలా మనం అంతా ఒకసారి మిక్స్ చేసుకుంటే వాటర్ బయటకు వస్తుంది. ఆ వచ్చిన వాటర్తోనే శనగపిండిని మిక్స్ చేసుకుంటే కనుక మనకు పకోడీ చాలా క్రిస్పీగా వస్తుంది. అలాగే పకోడీ వేసుకున్నప్పుడు ఎప్పుడైనా సరే శనగపిండికి తగ్గట్టుగా వరిపిండి కూడా యాడ్ చేసుకుంటే చాలా బాగా వస్తాయి. ఇప్పుడు ఇందులోకి 1 కప్పు శనగపిండి, అలాగే హాఫ్ కప్పు వరకు వరిపిండిని వేసుకోవాలి. ఇలా వరిపిండి కూడా ఎక్కువ వేసుకోవడంలో పకోడీ చాలా క్రిస్పీగా వస్తాయి. అదే మెత్తని పకోడీ కావాలి అనుకుంటే కనుక వరిపిండిని తగ్గించి వేసుకుంటే పకోడీ మెత్తగా వస్తాయి. క్రిస్పీ పకోడీ వేసుకుంటున్నాం కాబట్టి ఇప్పుడు మనం అందుకని వరిపిండిని కూడా యాడ్ చేస్తున్నాను. ఇప్పుడు ఇదంతా కూడా ఇలా బాగా స్మాష్ చేసుకున్నట్టు కలుపుకుంటే కనుక మనకు ఉల్లిపాయలోని వాటర్ రిలీజ్ అయ్యి పిండి బాగా మిక్స్ అవుతుంది. చూసారా, ఈ పకోడీ పిండి ఈ కన్సిస్టెన్సీలో ఉండాలి. ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకుని ఆయిల్ హీట్ అయిన తర్వాత కొద్దిగా పిండి మిశ్రమం తీసుకుని ఇలా కొద్ది కొద్దిగా చిన్న చిన్న బాల్స్ లాగా అలా వేసేసుకోవాలి. పకోడీ మనకు షేప్ ఏమీ ఉండదు, ఎలా కావాలంటే అలా వేసేసుకోవచ్చు. మనకు నచ్చిన సైజులో ఇలా చిన్న చిన్న పకోడీలా వేసేసుకుని ఫ్రై చేసుకోవడమే. ఒకవైపు ఫ్రై అయిన తర్వాత రెండో వైపు కూడా తిప్పుకుని మీడియం టు హై ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలి. మరీ మీడియం ఫ్లేమ్ పెట్టేసినా సరే ఆయిల్ ఎక్కువగా పీలుస్తుంది. అందుకని హై ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకుంటే క్రిస్పీగా ఫ్రై అవుతాయి, అలాగే ఆయిల్ కూడా తక్కువ పీలుస్తుంది. చూసారా, ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత ఇవి సర్వింగ్ ప్లేట్లో తీసేసుకోవడమే. ఇప్పుడు నెక్స్ట్ బ్యాచ్ కింద వేసుకోవడమే. ఒకవేళ పిండి ఎక్కువ పట్టుకుని కొద్ది కొద్దిగా వేసుకోవడానికి వీలుగా అవ్వకపోతే మనకు ఇష్టమైన సైజులో ఇలా కొద్ది కొద్దిగా పిండిని తీసుకుని చిన్న చిన్న పకోడీలాగా వేసుకోవడమే. మీకు ఎలా వీలైతే అలా వేసుకుని ఎంజాయ్ చేయండి. పిండి మొత్తాన్ని కూడా మీకు ఎన్నైతే పకోడీ అవుతుందో అంతా వేసేసుకుని తర్వాత ఫ్రై అయిన పకోడీని ఇలా సర్వింగ్ ప్లేట్లోకి తీసేసుకుని వేడివేడిగా టీ టైం స్నాక్ లాగా ఈ పకోడీని మనం తినవచ్చు. చాలా సింపుల్గా ప్రిపేర్ చేసేసుకున్నాం కదండి. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. మరిన్ని మంచి మంచి రెసిపీస్ కోసం నా ఛానల్ని ఫాలో అవ్వండి. మీకు ఏమైనా వెజిటేరియన్ రెసిపీస్లో వెరైటీగా, హెల్తీగా, టేస్టీగా, సింపుల్గా కావాలి అనుకుంటే నాకు కామెంట్ చేయండి. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయడం మర్చిపోకండి. పకోడీ చూసారా, చాలా క్రిస్పీగా అలాగే లోపల సాఫ్ట్గా చాలా టేస్టీగా వచ్చాయి. ఈ మెజర్మెంట్స్తో మీరు కూడా ట్రై చేయండి. పర్ఫెక్ట్ క్రిస్పీ ఆనియన్ పకోడీ మీకు కూడా వస్తుంది. తక్కువ నూనె కూడా పీలుస్తుంది ఈ ప్రాసెస్లో చేస్తే కనుక. మీరు కూడా పర్ఫెక్ట్ పకోడీ ట్రై చేసి చూడండి. Thanks for watching.